బతుకమ్మ సంబరాలు జరుపుకోవాలా, యూరియా కోసం క్యూ లైన్లో నిలబడాలా సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలని ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి ప్రశ్నించారు. నేడు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు గిరి ప్రదక్షిణలో ఆయన పాల్గొన్నారు. అనంతరం బీఆర్ఎస్ కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు రామకృష్ణారెడ్డితో పాటు ముఖ్య నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి అబద్దపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి తిరిగి అబద్దపు హామీలతో స్థానిక సంస్థల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు జీవో తెచ్చామని చెబుతూ గెలవాలని చూస్తున్నారని, ఆ జీవో చెల్లదని ఆమె అన్నారు.
అందరికీ నమస్కారం. నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము జీవో ఇచ్చేస్తాం, ఆ తర్వాత ఎందుకు చూసుకుంటామంటారు. జీవో చెల్లదు. చట్టం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం తప్పకుండా మరి పార్లమెంట్లో దాన్ని బిల్లు తీసుకొచ్చిన తర్వాత మాత్రమే, రాష్ట్రపతి ఆమోదం మాత్రం తర్వాతనే ఆ రిజర్వేషన్లు అనేవి మరి పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. యాభై శాతం రిజర్వేషన్ మాత్రమే మరి పరిమితి మనకు రాష్ట్రానికి ఉంది కాబట్టి ఆ పరిమితిని పెంచాలని తప్పకుండా చాలా పెద్ద ప్రాసెస్ అది. ఈ పాటికే ఇరవై రెండు నెలల కాలం దొరికినప్పుడు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంబడిపడి చేయించుకునేది ఉండే. తీరా ఎలక్షన్లు వచ్చినాక కొత్త కొత్త మాటలు చెప్తూ దాటవేసే పరిస్థితి చేస్తా ఉన్నారు, నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు వారు ఏదో జీవో ఇచ్చేసి ఎలక్షన్లకు పోదామనే ఆలోచనలో ఉన్నారు. సరే, ఏ టైంలో ఎలక్షన్లు వచ్చినా ప్రజలు ఈసారి గట్టిగా నిర్ణయం తీసుకున్నారు. బతుకమ్మ పండగ వచ్చింది, సంబరంగా గ్రామాలలో పండగ జరుపుకునే సందర్భంలో ఈరోజు మా అక్క చెల్లెళ్ళు ఎరువుల కోసం క్యూ లైన్లో నిలబడాలనా లేకపోతే బతుకమ్మ ఆట ఆడాలనా? బతుకమ్మ పండుగ కూడా సంబరంగా జరుపుకునే పరిస్థితి లేకపోవడం ఇది రేవంత్ రెడ్డి గారి మరి ఆలోచన కదా. తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే సొంతమైన సాంస్కృతిక పండుగ బతుకమ్మ పండుగ. గతంలో ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు అసలు బతుకమ్మ ఊసే ఎత్తకపోదురు. దసరా వస్తే దసరా శుభాకాంక్షలు, దీపావళి వస్తే దీపావళి శుభాకాంక్షలు, సంక్రాంతి వస్తే శుభాకాంక్షలు, సంక్రాంతి వస్తే స్పెషల్ ట్రైన్లు, స్పెషల్ బస్సులు ఆంధ్రాకు. కానీ బతుకమ్మ గురించి పట్టించుకునే వాళ్ళే లేరు. ఉద్యమ సందర్భంలో మేము సైతం అని చెప్పి తెలంగాణ రాష్ట్ర మహిళలంతా కూడా మరి బతుకమ్మ పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి వారు కూడా గలమెత్తి మాకు తెలంగాణ కావాలని చెప్పి ఉద్యమ రూపంలో బతుకమ్మ కూడా ఉద్యమ రూపంలో ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకుంది. అట్లాంటి తెలంగాణ ఒక ఉద్యమ నేపథ్యంలో మళ్ళొక్కసారి వీధులలోకి వచ్చి తెలంగాణ డిమాండ్ని కోరుకున్న బతుకమ్మని ఈరోజు మళ్ళా ఆంధ్ర పాలకులు ఎట్లయితే బతుకమ్మను నిరాదరణ గురి చేసిండ్రో, ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ఆఖరికి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం కాదు, తెలంగాణకు మాత్రమే సొంతమైనటువంటి పండగ బతుకమ్మను కూడా తెలంగాణ తల్లి చేతిలో లేకుండా చేసినారు. ఒక దుర్మార్గమైనటువంటి చర్య. మన సంస్కృతికి ప్రతీక తెలంగాణ, మన ఆడపడుచుల గౌరవానికి ప్రతీక తెలంగాణ. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా ఉద్యమ సమయంలో కానీ, రజాకార్లకు వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు కానీ బతుకమ్మని మా ఆత్మగౌరవం అని చెప్పి చాటి చెప్పుకుంటూ ఉద్యమంలో పాల్గొన్నారు మహిళలు. ఈరోజు మా ఆ మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా తెలంగాణ తల్లి చేతిలోని బతుకమ్మను మాయం చేసిండు రేవంత్ రెడ్డి. మరి అభయహస్తాన్ని పెట్టిండు. ఆ హస్తమైంది నా చేయి గుర్తు పోటే అని చెప్పుకునేంత దిగజారుడుతనం ఈరోజు. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు చైతన్యవంతులు కాబట్టి మరి ఎలాంటి ఏర్పాట్లు చేయకపోయినా తెలంగాణ ఆవిర్భావం తర్వాత కేసీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారిక పండుగగా బతుకమ్మ పండుగను ప్రకటింపజేసి సెలవులు ఇచ్చి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి ఏ కూడళ్ళ దగ్గర ఆడుకున్నా మరి అక్కడ వీధి లైట్లు కానీ పరిశుభ్రత కానీ కావాల్సిన నిధులు గ్రామ పంచాయతీలకు ఇస్తూ, మున్సిపాలిటీలకు ఇస్తూ, అదేవిధంగా ఎక్కడైతే బతుకమ్మను వదిలిపెడతారో ఆ చెరువు దగ్గర కూడా లైటింగ్, ఆ చెరువు వరకు బాట కూడా బాగు చేయించి మరి అక్కడ గజ ఈతగాళ్ళని పెట్టి, పోలీసు వాళ్ళని పెట్టి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా గొప్పగా ఆడపిల్లలు, మహిళలు బతుకమ్మ పండుగ నిర్వహించుకునే గొప్ప అవకాశాన్ని కల్పించినారు. ఈరోజు ఆ సోయే లేదు రేవంత్ రెడ్డి గారు. ఆడపడుచుల పట్ల గౌరవమే లేదు. మహాలక్ష్మి మహాలక్ష్మి అని చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. ఇవాళ మహిళలు బతుకమ్మ ఆడుకునే పరిస్థితి లేదు. ఎరువుల కోసం, బస్తాల కోసం మరి ఆడ సొసైటీల దగ్గర రెండు మూడు రోజుల నుంచి కాపు కాస్తా ఉన్నారు. ఇది పరిస్థితి తెలంగాణ. ఏదేమైనప్పటికీ తెలంగాణ మహిళలు మేము కోరుకుంటా ఉన్నాం ఈ సందర్భంగా, మనం ప్రశ్నించే గొంతుకగా తయారు కావాలంటే తప్పకుండా మళ్ళీ మనం గొప్పగా బతుకమ్మ పండుగ నిర్వహించుకుందాం. మన బతుకమ్మను ఎత్తుకొని వచ్చి రేవంత్ రెడ్డి గారిని నీ ఇచ్చిన హామీలు ఏమైనా అని చెప్పి ప్రశ్నించాల్సిన అవకాశం ఈరోజు వచ్చింది. మళ్ళీ మనం ప్రశ్నించే గొంతుగా తప్పకుండా బయటికి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా హరీష్ రావు గారు మరి ఈరోజు ఇక్కడికి రావడం, గిరి ప్రదక్షిణ చేసుకోవడం, తెలంగాణ శ్రేయస్సు కోరడం, మరి తెలంగాణ సుభిక్షంగా ఉండాలని చెప్పి వారి కోరిక. తప్పకుండా లక్ష్మీ నరసింహస్వామి ఆ కోరిక నెరవేర్చడాన్ని భావిస్తా ఉన్నాను. ఇంకొక విషయం, నాకు నిన్న